నమస్తే, మీరు చూస్తున్నది నిరీక్షణ news. నేను మీ మ్యాజిక్ రాజా. భారత స్వాతంత్ర సమరయోధులు, ఉక్కు మనిషి, వందలాది స్వదేశీ సంస్థానాలను విలీనం చేసి ఐక్య భారతాన్ని నిర్మించిన ఐక్యశిల్పి, చిన్న భాషలు, మతాలు, సంస్కృతులు ఉన్న ఈ దేశాన్ని మహాశక్తివంతమైన ఏక భారతంగా నిలిపిన మహనీయుడు, దేశ తొలి ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ అని ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ కొనియాడారు. శుక్రవారం సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకొని ఆర్జీవన్ జీఎం కార్యాలయంలో జాతీయ ఐక్యతా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జీఎం లలిత్ కుమార్ మాట్లాడుతూ, దేశంలో జరుగుతున్న జాతీయోద్యమానికి ఆకర్షితుడై బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా మహాత్మా గాంధీ నేతృత్వంలో కొనసాగుతున్న స్వాతంత్రోద్యమంలో పాలు పంచుకోవడమే కాకుండా స్వాతంత్రానంతరం దేశంలోని వందలాది సంస్థానాల నుండి ఉద్భవించిన ప్రతిఘటనను తనదైన శైలిలో పరిష్కరించి దేశాన్ని ఒకే తాటిపైకి తెచ్చేందుకు అహర్నిశలు కృషి చేసి దేశాన్ని ఒకే జాతిగా నిలబెట్టిన ఘనత సర్దార్ వల్లభాయ్ పటేల్ అని ప్రశంసించారు. స్వాతంత్రోద్యమ సంఘటనలను, స్వాతంత్రానంతరం పెల్లుబికిన దేశ విభజన శక్తులను, రేగిన అల్లర్లను సద్దుమణిగించి దేశంలో విలీనం చేసి అఖండ భారతాన్ని నిలబెట్టడానికి పటేల్ చేసిన కృషిని వివరించారు. ఆయనను స్ఫూర్తిగా తీసుకొని ఈ దేశ పురోగాభివృద్ధిలో అందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా సీనియర్ పీఓ హనుమంతరావు అందరితో ప్రతిజ్ఞ చేయించారు. ఇంకా ఈ కార్యక్రమంలో S O two G M Chandrasekhar, A G M I E Anjaneyulu, A I T U C ప్రతినిధి రాజు, అధికారులు ధనలక్ష్మీబాయ్, భీమా, లక్ష్మీరాజు, సాంబశివరావు, సీనియర్ పీఓలు శ్రవణ్ కుమార్, ఫిరోజ్ ఖాన్, శ్రీధర్, జీఎం కార్యాలయ అధికారులు, ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు. అలాగే భూపాలపల్లి జీఎం కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఏరియా జీఎం ఏనుగు రాజేశ్వరరెడ్డి సర్దార్ వల్లభాయ్ పటేల్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పటేల్ సేవలను కొనియాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో area S O two G M S Kavindra, A G M I A D S Jyothi, D G M F and A P Rajeshwar, D G M quality Krishnaprasad, area personnel manager Kavuri Maruti, environment officer Pochamallu, గుర్తింపు సంఘం ఏఐటియుసి బ్రాంచి కార్యదర్శి మోటపలుకుల రమేష్, ఇతర ఉన్నతాధికారులు, జీఎం కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి జస్ట్ మనము నెమరు వేసుకుంటే స్వాతంత్ర్యం రాగానే సుమారుగా ఈ సామంత రాజ్యాలు అనేవి ఉండేవి. దాదాపు దానికి ఎవరికి వాళ్ళే రాజ్యం రాజులాగా ఉండేది. ఐదు వందల ముప్పై ఆరు రాజ్యాలు ఉండేవి మన దే మన ఇండియాలో. వీటన్నిటినీ మళ్ళీ ఒక దేశంగా తీసుకురావడంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క పాత్ర ఎంతైనా ఉన్నది. అందుకే ఆయనని ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా చెప్పడంలో మనకందరికీ కూడా గర్వకారణము. మనం ఈరోజు ఉంటున్న తెలంగాణ అయితే ఉందో నిజాము ప్రభుత్వం కింద ఉండేది. ఆయన వాళ్ళు మేము కలవము, మేము పాకిస్తాన్లో కలుస్తామని కూడా ఆయన చెప్పడం జరిగింది. అప్పుడు మన యొక్క ఈ మిలిటరీ ఫోర్స్ అంతని తీసుకెళ్ళి హైదరాబాద్ చుట్టూ దాన్ని నిలబెట్టడం జరిగింది. ఆ పరిస్థితులలో తల ఒగ్గి భారత్లో కలుపుతానని జరిగింది. అట్లనే కాశ్మీర్ కానీ ఇట్లా ఎన్నో దాటిని ఛాలెంజెస్ని ఎదుర్కొని పటేల్ గారు ఈరోజు మనము ఒక్కటై ఉన్న భారతదేశంగా చేయడంలో ఆయన పాత్ర ఎంతో ఉన్నది. ఆయన ఎప్పుడూ ఒక మాట అనేవాళ్ళు, ఆయన కోటు చదువుతుంటే, అందరూ అందరినీ కలిపి ఉంచేటట్లు చేయగలిగితే, ఒక దేశం కానీ ఒక సమాజం కానీ ఒక సంస్థ కానీ అందరూ కలిపి ఉంచే చేయగలిగితే అది మన బలం అవుతుంది. ఆ రకంగా కలిపి ఉంచలేకపోతే అది మన బలహీనత అవుతుంది. ఇప్పుడు అదే బలాన్ని మనం చూస్తున్నాము. ఏకతా భారత్, ఒకటే భారత్ ఉండి ప్రపంచంలో అత్యుత్తమ దేశాలలో ఒక ఒక దేశంగా మనం ఈరోజు మనందరం గర్వంగా చే నిలదొక్కున్నామంటే ఇన్ని విభిన్నాలు ఉన్నాయి, అయినా కానీ అందరం కలిసి ఒకటే ఒకటే దేశం అన్న యొక్క మన స్ఫూర్తి అవుతుందో అదే మన కారణం. ఈరోజు మన భారతదేశం కానీ మన తెలంగాణ గవర్నమెంట్ కానీ నేషనల్ ఇంటగ్రేషన్ డే అని పెట్టడంలో ఆయన యొక్క ఉద్దేశాలను, ఆయన యొక్క ఆదర్శాలను మనందరం తీసుకొని భారతదేశాన్ని ప్రపంచంలో అత్యుత్తమ దేశాల్లో ఒకటిగా నిలపడంలో మనందరము ప్రతి ఒక్కరము ఎవరి ఎవరి డ్యూటీస్ వారు చేయగలిగినాడే అది అవుతుంది. ఆయన యొక్క ఆశయాలను మనం అందరం ఇన్స్పిరేషన్గా తీసుకొని ముందుకు పోదాం. మరొకసారి నేషనల్ ఇంటగ్రేషన్ డే విషెస్ మీ అందరికీ తెలియజేస్తున్నాను. జై సి జై హింద్, జై singareni. ఒక్కసారి అనండి మనందరం జై హింద్, జై singareni, జై హింద్, జై.
పిఎం గారు, యూనియన్ నాయకులు రమేష్ గారు, ఐఎన్టీయూసీ నుంచి ఉన్నారా?
రాలేదు, చెప్పాను సార్.
జిఎం ఆఫీసు అధికారులు, ఆడిట్ ఇన్ఛార్జ్ అండ్ స్టాఫ్ అందరికి కూడా సమైక్యత దినోత్సవ శుభాకాంక్షలు. మీ అందరికీ తెలుసు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఇండియాకు ఫస్ట్ హోమ్ మినిస్టర్. ఆయన వచ్చిన తర్వాత చాలా రిఫార్మ్స్ తీసుకొచ్చారు. అలాగే మన భారతదేశం యొక్క సమైక్యతకు ఆయన పునాది వేశారు. సో అందుకే ఆయన జయంతి సందర్భంగా ఈ థర్టీ ఫస్ట్ అక్టోబర్ రోజు మనము ఆయన జయంతి జరుపుకోవాలని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆర్డర్స్ రావడం అనేది జరిగింది. సో ఆయనను ఆదర్శంగా తీసుకొని మనం కూడా మన తెలంగాణకు అలాగే భారతదేశానికి మన వంతు కర్తవ్యంగా సమైక్యతగా వండుకుంటూ మన ఏదైతే ఎనిమిది గంటల పనిదినం ఉందో పని ఎనిమిది గంటల పనిలో ప్రాబ్లం లేకుండా పనిచేసినట్టయితే డెఫినెట్గా మన తెలంగాణ, singareni అండ్ భారతదేశం కూడా ముందుకెళ్తుంది. సో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని మరొకసారి గుర్తు చేసుకుంటూ మనందరం కూడా కష్టపడి పనిచేసి మన భూపాలపల్లి ఏరియాను, singareni ని ముందంజలో ఉంచాలని మనస్ఫూర్తిగా.
జాతీయ స- ఐక్యతా దినోత్సవం దేశ ఐకమత్యాన్ని, సమగ్రతను, భద్రతను కాపాడటంలో అంకిత భావంతో వ్యవహరిస్తానని, అలాగే ఈ సందేశాన్ని పూనుతున్నాను. సర్దార్ వల్లభాయ్ పటేల్ కృషి ఫలితంగా సాధించబడిన దేశ సమైక్యత నేను ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. దేశ అంతర్గత భద్రతను కాపాడటంలో సైతం నా వంతు నేను పోషిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై singareni, జై జై singareni. Thank you.
మన నిరీక్షణ news ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.